Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన అప్పనపల్లి దేవస్థానాన్ని చూపిద్దామనుకుంటున్నాను. పచ్చని పొలాలను, కొబ్బరి చెట్లను చూస్తూ, కోనసీమ అందాలను తిలకిస్తూ, ఆస్వాదిస్తూ మనం అప్పనపల్లి దేవస్థానాన్ని చూద్దాము రండి. ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలంటే రోడ్డు మార్గంగా కాకినాడ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో మరియు అమలాపురంకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయానికి రైలు సదుపాయం లేదు. దగ్గరలోని రైల్వే స్టేషను పాలకొల్లు కానీ రాజమండ్రి కానీ ఉంటుంది. ఈ దేవాలయానికి దగ్గరలోని ఎయిర్పోర్టు రాజమండ్రి. ఇది ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రండి దేవాలయం లోపలికి వెళ్దాం. ఈ దేవాలయం timings morning six to twelve thirty, afternoon two thirty నుంచి సెవెన్ థర్టీ వరకు. రండి దేవాలయ ప్రాంగణమంతా చూద్దాం. ఈ దేవాలయంలో స్వామివారు బాలబాలాజీగా పేరు ప్రఖ్యాతిగాంచారు. ఈ దేవాలయం వైనతేయి నదీ తీరంలో ఉంది. భక్తులు ఈ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. భక్తులు స్వామివారిని దర్శించుకోలేకపోతే స్వామివారే భక్తుల చెంతకు చేరతారు. ఆ విధంగా ఇక్కడ స్వామివారు స్వయంభువుగా వెలిశారు. ఇక్కడ స్వామివారు నారికేళంలో స్వయంభువుగా వెలిశారు, అంటే కొబ్బరికాయలో వెలిశారు. ఈ దేవస్థాన నిర్మాత ముల్లేటి రామస్వామి గారు. ఈయన ఒక కొబ్బరికాయల వ్యాపారి. ఆయన శ్రీమతి వాయువేగుల సీతమ్మ ఇంట్లో కొబ్బరి వర్తకం చేయసాగాను. ఒకరోజు కొబ్బరి రాశిలో ఒక కొబ్బరికాయలో శ్రీ వెంకటేశ్వరుని తిరునామాలను కనుగొన్నారు. ఆ తరువాత స్వామివారు కలలో కనిపించి ఇక్కడ నాకు దేవాలయాన్ని నిర్మించమని అడిగారు. ఆ కొబ్బరికాయను ప్రతిష్ఠించి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించారు. అది దినదిన పరమార్థమయ్యి పెద్ద పవిత్ర క్షేత్రమైనది. ఇక్కడ తులాభార మండపం ఉంది, మీరందరూ కూడా దర్శించుకోండి. స్వామివారి ఊరేగింపు వాహనాలు కూడా ఉన్నాయి, దర్శించుకోండి. గరుడ వాహనము, నాగవాహనం కూడా ఉన్నాయి, చూడండి. ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించబడిన ధ్వజస్తంభం గురించి ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయ నిర్మాణకర్త ముల్లేటి రామస్వామి కొందరు గ్రామ ప్రముఖులు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వెనక్కి తిరిగి వచ్చేశారు. తరువాత కొన్ని రోజులకు నదకు వరదలు వచ్చిన సమయంలో ధ్వజస్తంభం కొరకు బేరమాడిన అదే చెట్టు విచిత్రంగా అప్పనపల్లి తీరానికి చేరింది. దాన్ని చూసిన గ్రామస్తులు దానినే ధ్వజస్తంభ నిర్మాణమునకు వాడారని చెబుతారు. ఈ దేవాలయం యొక్క గోపురాలు, ప్రాకారాలు రంగులతో అలంకరించబడి ఉన్నాయి చూడండి. ఇక్కడ అద్దాల మండపం ఉంది చూడండి. ఊయలలో స్వామివారు, అమ్మవారు ఉన్నారు. మీరందరూ కూడా దర్శించుకోండి. మండపాన్నంతా చూడండి, ఎంతో బాగుంది. ఇంకా దేవాలయ పైభాగానికి కూడా వెళదాము రండి. దేవాలయం పైభాగంకి వెళ్ళిన తర్వాత ఈ గోపురాలన్నింటినీ చూడండి. ఈ గోపురాల మీద ఎన్నో విగ్రహాలను చెక్కారు. రంగులతోటి ఎంతో అందంగా కనిపిస్తుంది చూడండి. వివిధ దేవతామూర్తులు, పురాణ గాథలకు సంబంధించిన విగ్రహాలను చెక్కారు. దశావతారాలు ఈ గోపురం మీద చెక్కారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా పెట్టారు ఇక్కడ చూడండి. శ్రీకృష్ణుని విగ్రహం కూడా ఉంది. బుద్ధి సిద్ధి సమేతైన వినాయకుని విగ్రహాలను కూడా పెట్టారు. లక్ష్మీ సరస్వతి పార్వతీదేవిల విగ్రహాలను కూడా పెట్టారు. ఈ గోపురమంతా కూడా విగ్రహాలతోటి ఎంతో అందంగా కనిపిస్తుంది చూడండి. మన ఇతిహాసాలలో ఉన్నట్టుగా, పురాణగాథల్లో ఉన్నట్టుగా వెంకటేశ్వర స్వామికి గోవు పాలు ఇచ్చినట్టుగా ఈ దృశ్యాన్ని ఎంతో బాగా చిత్రీకరించారు చూడండి. వీటిని గురించి చెప్పనలవి కాదు, మనమే స్వయముగా చూడాలి. ఎప్పుడెప్పుడు చూడాలా అనిపించే విధంగా ఉంది ఈ దేవాలయము. మరో మండపంపై ఒకవైపు ఆంజనేయ స్వామి, మరోవైపు గరుత్మంతునితో శంకుచక్ర నామాలతోటి ఈ మండపం ఉంది చూడండి. దేవాలయ పైభాగములో శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశము ఉపదేశించిన విధానాన్ని కూడా ఇక్కడ చిత్రీకరించారు. ఎంతో బాగుంది చూడండి. ఈ దేవాలయ గోపుర పైభాగం నుంచి చుట్టూ చూస్తే పచ్చటి పొలాలతోటి కొబ్బరి తోటలతోటి నిండి ఉంది ఈ దేవాలయం. ఇది ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో అద్భుతంగా ఉంది చూడండి.
ఈ దేవాలయంలో మరొక విశేషం ఏమిటంటే నిత్య అన్నప్రసాదము. ఈ అప్పనపల్లి క్షేత్ర మహత్యాన్ని ఇక్కడ బోర్డు పెట్టారు చూడండి. అన్నదానానికి వెళ్లే మార్గం ఇది. ఇలా లోపలికి వెళ్ళి లైన్లో నుంచుని వెళ్ళాలి. ప్రతిరోజు వచ్చిన ప్రతి భక్తుడికి బూరి పులిహారతో పాటు వేడివేడిగా అన్నాన్ని వడ్డిస్తారు ఇక్కడ. దారిలో వెళ్తుంటే ప్రసాదాలు, ఇరుప్రక్కల దుకాణాలు ఉన్నాయి. ఇది ఆలయంకి వెళ్ళే దారి. ఇలా లోపలికి వెళ్ళాలి. ఆలయం లోపలంతా చూడండి. ఈ దేవాలయాన్ని పాత దేవాలయం అంటారు. లోపలికి వెళ్ళండి, ఆలయ ప్రాంగణం అంతా చూడండి. ఇక్కడ స్వామివారి చిత్రపటాలను కూడా పెట్టారు, అందరూ దర్శించుకోండి. ఈ దేవాలయ ప్రాంగణం అంతా కూడా చూడండి ఎంత బాగుందో. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.